సహ కుటుంబాల క్షేమస్థైర్య ధైర్య విజయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి దేవత ఉదయాతు మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ శతమానం భవతి శతాయుః పురుష ఇంద్ర ప్రతిష్ట దీర్ఘాయుష్మాన్ వా మనోవాంఛ ఫల సిద్ధిరస్తు రేణుకా మాత కృపా కటా సిద్ధిరస్తు ఉన్నత రాజకీయ ప్రాప్తిరస్తు తదాస్తు.
జై ఎల్లమ్మ తల్లి. నిన్నే నిన్నే తర్వాత బయట
ఇక్కడే కప్పేస్తే అయిపోతుంది మళ్ళీ.
దూరంగా
యా ఏవం వేద ఆయతనం వేద ఆయతనాన్ భవతి యా పుష్పం వేద పుష్పమాన్ భవతి.
నందిపేట మండలంలో రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాల ఉత్సవాలు సందర్భంగా ఈ జన ఉత్సవాన్ని చూస్తుంటే వేలాది మంది ఆడపిల్లలు అందరూ సంతోషంగా తరలివచ్చి మన కుల దైవమైన రేణుకా ఎల్లమ్మ తల్లి బోనాలు జరుపుకోవడం నేర్చుకోండి. దేవతల దగ్గర ఎంత శ్రద్ధ భక్తులతో ఉండాలా, ఎంత నిశ్శబ్దంగా ఉండాలా. మనం మొక్కిన మొక్కులు, కోరిన కోరికలు తల్లి చెవులకు సోకాలంటే నిశ్శబ్దం ముఖ్యం. ధర్మం పాటించడం కాదు, ధర్మం నేర్పడం నేర్చుకోండి. పిల్లలకి ఇప్పటి నుంచే నేర్పండి. గుడికి పోతే ఎట్లుండాలా, బడికి పోతే ఎట్లుండాలా, బజారుకు పోతే ఎట్లుండాలా. బడికి పోతే గుడికి పోయినట్టు చెప్తున్నారు, గుడికి పోతే బజారుకు పోతే చెప్తున్నారు. ఈ మన ఆలోచన, మన ఆత్మ అన్ని ఉండాలి. మేము ఊరికి రాస్తాము, రాజకీయాల గురించి రాస్తలేము, ధర్మం గురించి వస్తున్నాం. ధర్మం ఉంటేనే మనం ఉంటాం, మనం ఉంటేనే దేశం ఉంటుంది.
కాబట్టి మీ ముద్ద బిడ్డలందరికీ చెప్తున్నాను, ఆడపిల్లలందరికీ చెప్తున్నాను, అమ్మ ఈ రోజు ఈ ప్రతి ఊళ్ళో, ఈ రోజు కూడా కలిగొండకి వెళ్ళాలి, ఇప్పుడు ఇంకా అక్కడ కూడా తల్లి బోనాలు ఉన్నాయి. ఈ ధర్మం మా మీద లేదు, ఇప్పుడు మీ మీద ఆధారపడి ఉన్నది. ప్రతి ఒక్కడు ధర్మానికి అవుతున్నాడు. నిన్న కాక మొన్న కూడా అంటాడు కృష్ణుని తిడతాడు. కాబట్టి హిందువులందరూ కలిసి ఉండాలా, కలిసి బతకాలా, కష్ట సుఖాలు పంచుకోవాలా. రాజకీయాలు రానియకండి, ఇళ్లకు రాజకీయాలు రానియకండి. మన ధర్మం మనం, ఇతర మతస్థులు ఎట్లున్నారు, మనం కలిసి ఉండాలా. మన రేణుక ఎల్లమ్మ తల్లిని ఎవడు మొక్కుతాడు, ఎవడు పూజ చేస్తాడు? ఆ నమ్మినోని మీరు నమ్మండి. మన దేవుడు అంటే నమ్మనుని, మన దేవుడు అంటే తిట్టేటోని టీవీలలో చూసుకుంటే ఏం చెప్తున్నారు? ఒకరు హనుమంతుడు లేడంటాడు, ఒకరు కృష్ణుడు లేడంటాడు, ఒకరు రాముడు లేడంటాడు. ఈ కొడుకులకు ఎంత ధైర్యం ఎట్లా వచ్చింది? ఎవరిచ్చింది ధైర్యం ఆ కొడుకులకు? మీరు. మనము మనం ఒక్కటుంటే మన పెద్దమ్మ తల్లి కావచ్చు, రేణుక ఎల్లమ్మ తల్లి కావచ్చు, వెయ్యి వెయ్యి తుకులు కావాల కొడుకులు. ఒక్కడి పడి చెప్తున్నాను, వెయ్యి తుకులు కావాల కొడుకులు. మా తల్లి, మా రేణుకెల్లమ్మ తల్లి, మా తల్లి పెద్దమ్మ తల్లి, మా తల్లులు మా దేవతలు. కాబట్టి మా ఆడబిడ్డలైన మీరే, ఆదిశక్తులైన మీరే, మీరే ఈ ధర్మానికి రక్ష, ఈ ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తుంది. ఇళ్లలో మొగళ్ళకు కూడా చెప్పండి, సరిగ్గా సోయి తప్పుతున్నారు ఈ బిడ్డలు. ఇట్లనే రేపు భవిష్యత్తులో బతుకమ్మలు ఆడాలా, పండగలు చేసుకోవాలా, ఈ కట్టు ఉండాలా, ఈ బొట్టు ఉండాలా, ఈ మెట్టెలు ఉండాలా, ఈ మన పద్ధతులు ఉండాలా, పండగలు ఉండాలంటే హిందువులందరం కలిసి ఉండాలా, హిందువులందరినీ కాపాడుకోవాలా. హిందూ దేశం ఉన్నదే ఒక దేశం, ఈ దేశాన్ని కాపాడుకోవాలంటే మనందరం కలిసి ఉండటమే దానికి పరిష్కారం. నా కోరిక మన్నించి ఆడబిడ్డలకు చెప్తున్నా, మీ కాళ్ళు మొక్కి చెప్తున్నా, నాకేం ఇబ్బంది లేదు. చాలా చోట్ల చాలా నరకం అనుభవిస్తున్నారు ఆడవాళ్ళు, హిందూ వాళ్ళు. మన నందిపేట లాంటి చోట అట్లాంటి పరిస్థితి రాకూడదు. మీరు మా బిడ్డలుగా, మా తల్లులుగా, మా చెల్లెలుగా ఎప్పుడు నిత్యం మిమ్మల్ని గౌరవించకుండా పూజించకుండా ఉండమని చెప్తూ, అందరూ రేణుకెల్లమ్మ తల్లి దయతోని సమస్త ఆరుమూల సమస్త భూమండలం కూడా సుఖ సంతోషాలని మనస్ఫూర్తిగా రేణుకెల్లమ్మ తల్లిని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ గౌరవకులకు అందరికీ ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. బోలో భారత్ మాతాకి.